శ్రీమాత్రే నమః. భగవద్బంధునురా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. 25వ తారీఖు 10వ నెల 2025 చాలా చాలా శ్రేయస్కరమైంది నాగుల చవితి. ఈ నాగుల చవితి కొన్ని ప్రాంతీలందు చాలా విశేషంగా జరిపించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆచరించవచ్చు, తప్పేమీ లేదు. ఈ రోజున ఎవరికైతే కుజదోషం ఉందో, ఎవరికైతే కాలసర్ప దోషం ఉందో, కేతుగ్రహ దోషాలు ఉన్నాయో, ఈ రోజున కుజదోష పరిహారంగా పుట్టనందు లేకుంటే ఇంకా జంట నాగులకి సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధించడము చాలా చాలా విశేషమైంది. ఎలా పూజించాలో క్లుప్తంగా చెప్పుచూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా పాలు ఒకటే కాదు, పంచామృతాలు తీసుకొని వెళ్ళండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర పంచామృతం తీసుకొని వెళ్ళేసి ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామిని నీట్గా కడగండి. జంట నాగులైనా సరే పుట్టకు చేసే వాళ్ళైతే పుట్ట మొత్తం నీట్గా అలకండి. పుట్టలో పోసే వాళ్ళు మాత్రం పాలు మాత్రం పోయండి. సర్పాలకు జంట నాగులకు చేసేవారు మాత్రమే పంచామృతాలు తీసుకొని వెళ్ళండి. మంచిగా నీట్గా కడిగి, మంచిగా నీళ్ళతో కడిగిన తర్వాత పాలు పోయండి. స్వామిని మనసా వాచా కర్మణ ధ్యానించండి. పాలు పోసిన తర్వాత పెరుగు, తర్వాత కొద్దిగా నెయ్యి, తర్వాత తేనె, చక్కెర పోసి నీట్గా స్వామివారి మొత్తం నీట్గా కడగండి. కడిగేసి కొద్దిగా పంచామృతాలు తీసుకోండి తీర్థానికి. తీసుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు పోసి కడిగేసి, మగవాళ్ళైతే నిండుగా గంధం రాయండి. ఆడవాళ్ళైతే కనుక పసుపు నిండుగా రాసి బొట్లు పెట్టేయండి. స్వామివారి నిండుగా పెట్టాలి. పెట్టి ఎర్రని పువ్వులతోని పూజించండి. అవకాశం ఇంకా మందార పువ్వులు, గన్నేరు పువ్వులు చాలా శ్రేయస్కరమైంది. లేదంటే మీ అవకాశం బట్టి పూజ జరిపించండి. జరిపించినాక పిండి దీపం పెట్టాలి. బియ్యం పిండి నందు కొద్దిగా పాలు, బెల్లం వేసి ప్రమిదలాగా చేసి 3 ప్రమిదలు పెట్టి దీపం పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసి డొప్పలాగా చేసి ఒక అరటాకు కానీ తమలపాకు కానీ వేసి గుప్పెడు ఉప్పు, కొద్దిగా కందులు పోసి 2 చిప్పలు పెట్టేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. ఇక్కడనేమో ఇక్కడ ఆవు నెయ్యే, ఇక్కడ ఆవు నెయ్యే, 2 5 దీపాలు వెలిగించాలి. ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కూడా 5 దీపాలు వెలిగించాలి. వెలిగించి స్వామివారికి శ్లోకం ఒకటి పెడతాను డిస్క్రిప్షన్లో. ఆ శ్లోకాన్ని 108 సార్లు చదవండి. ప్రతి ఒక్కరు కూడా చదివేసి గృహానికి వచ్చేసి కాలక్షేపం చేయండి. భక్తి భావనతోని కాలక్షేపం, దైవ బుక్కులు కానీ ఏదైనా సరే, మీరు ఆఫీస్ వరకు ఉంటే కనుక ఆఫీస్ వరకు వెళ్ళిపోండి. మధ్యాహ్నం భోజనం నిషేధించండి. ఎవరికైతే దోషం ఉందో వారు మాత్రమే కట్ చేసిన ఏది కూడా తినకూడదు.
సంతాన విషయంగాను వివాహ విషయం నందు ఆటంకాలు కలిగిన వారు కూడా ఎవరైనా సరే కట్ చేసిన వస్తువులు ఎవ్వరు నిషేధించకూడదు, తినకూడదు, నిషేధించాలి. తర్వాత సాయంకాలం అస్తమించిన తర్వాత గృహం నందు దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసి ఉప్పు కారం ఎక్కువ లేని వస్తువులు, సప్పిడి అంటారు కదా, పెసరపప్పుతోని నెయ్యి వేసి కొద్దిగా ఉప్పు వేసి ఉన్న పదార్థాన్ని తిని నేల మీద పడుకోండి. ఇలా చేశారనుకో ఎన్నో వారాలు చేయని ఫలితము ఈ ఒక్క రోజు చేసినందువల్ల ఖచ్చితంగా వస్తుంది. ఎలాంటి దోషం ఉన్నా సరే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. శ్లోకానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలి. ఇలాంటి పర్వదిన వేడుకల్లో అత్యంత భక్తిభావకంగా జరుపుకోవాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు.